నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
దిగుబడి భళా, ధర ఢీలా. ప్రైవేటు వ్యాపారుల దోపిడీ, బస్తాకు పదహారు వందల రూపాయలు మాత్రమే. లబోదిబోమంటున్న వరి రైతులు. ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించాలంటున్న రైతులు. ఐదేళ్ల నుంచి వరి దిగుబడులు తగ్గాయి. ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురవడంతో దిగుబడి పెరిగింది. అయితే ప్రైవేటు వ్యాపారులు ధర తగ్గించడంతో రైతులు లబోదిబోమంటున్నారు. కొందరు రైతులు గత్యంతరం లేక ఎంతో కొంత ధరకు విక్రయిస్తుండగా, మరికొందరు మంచి ధర రాకపోతుందా అన్న ఆశతో ధాన్యాన్ని కళ్లాల్లో, ఇళ్లల్లో నిల్వ చేసుకుంటున్నారు. పెట్టుబడి పెరిగినా ధర లేదు. గత ఏడాది ఎకరాకు ఇరవై క్వింటాళ్ల నుంచి ముప్పై క్వింటాళ్లు దిగుబడి వచ్చింది. అయితే ఈ ఏడాది ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాళ్ల దిగుబడి రావడంతో రైతులు సంతోషించారు. కానీ తీరా ధర లేకపోవడంతో నష్టం తప్పడం లేదని అంటున్నారు. ధరలేక ఆవేదన. వరికి గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు కష్టపడుతున్నారు. డెబ్బై ఐదు కేజీల వరి బస్తా పదహారు వందలకు మించి ధర పలకడం లేదు. బస్తా మూడు వేలు విక్రయిస్తేనే గిట్టుబాటవుతోందని రైతులంటున్నారు. ధర తగ్గడంతో ఏం చేయాలో తెలియడం లేదంటున్నారు. ధాన్యాన్ని కళ్లాల్లో ఆరబెట్టి పగలూ రాత్రి కాపలా కాయాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరికోత యంత్రాలకు డిమాండ్ పెరిగింది. యంత్రానికి గంటకు మూడు వేల ప్రకారం చెల్లిస్తున్నారు. కూలీలు దొరకకపోవడంతో రైతులు యంత్రాల వైపు మొగ్గు చూపుతున్నారు. ఒకే రోజు వడ్లు ఇంటికి చేరతాయని రైతులు తెలిపారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి గిట్టుబాటు ధర లభించేలా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు. మద్దతు ధర ఏది? వరికి ప్రభుత్వం మద్దతు ధర ఇవ్వాలని రైతులు కోరుతున్నారు. ప్రభుత్వ ధర లేకపోవడంతో దళారులకు తెగనమ్ముకోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరి సాగుకు ఖర్చులు పెరిగిపోయాయని, ధర మాత్రం రావడం లేదంటున్నారు. ఎకరాకు పదిహేను వేలకు పెట్టుబడి ఖర్చులవుతోందని వాపోతున్నారు. వరికి మద్దతు ధర కల్పిస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం ప్రకటనలకే పరిమితమవుతోందని ఆరోపిస్తున్నారు. అమ్మకుంటే నష్టమే. నాలుగెకరాల పొలంలో వరిసాగు చేశాము. పెట్టుబడి నలభై వేలు అయింది. వడ్ల ధర పదహారు వందల కంటే ఎక్కువగా పలకడం లేదు. దీంతో ధాన్యాన్ని అమ్మకుండా ఆరబెట్టుకుని కాపలా కాస్తున్నాను. మంచి ధర వస్తుందని ఎదురుచూస్తున్నా. ప్రభుత్వమే మద్దతు ధర కల్పించి ఆదుకోవాలని రైతులు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.